Welcome to my channel ShivParvathi. ఈ వీడియోలో కార్తీక పురాణం 5వ 6వ అధ్యాయాలు ఉన్నవి. మీకు అర్థమయ్యే విధముగా ఈ కథలను రాయటం జరిగింది. చదివితే చాలా మంచిది. వనభోజన మహిమ. తండ్రి శాపానికి గురైన శివశర్మ ఎలుక రూపం నొంది అడవికి పోయి చెట్టుపై ఉండగా అక్కడికి వచ్చిన మునివర్య కార్తీక పురాణము చెప్పెను. కార్తీక పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము నొందింది. అంతటి ఈ కార్తీక పురాణం విన్నను చదివినను చాలా పుణ్యము. 6వ అధ్యాయం చదవండి. దీపారాధన విధి మహత్యం. లబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. ఒక స్త్రీ, ఆమెకు పెండ్లైన కొంతకాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు. ఆమె ఇతరుల ఇళ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు, ఒకవేళ వారు సంతోషము కొలది ఏమైనా వస్తువులిచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు, ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచును. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవునిని మనసారా ధ్యానించుట గాని చేసి ఎరుగదు. భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక తను తినక ధనము కూడబెట్టుచుండేది. అటుగా వచ్చిన బ్రాహ్మణుడు స్త్రీ సంగతి తెలుసుకుని ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నా మాటలను ఆలకించు. నీకు కోపం వచ్చినా సరే మన శరీరాలు శాశ్వతం కావు. ఏ క్షణాన మృత్యువు మనల్ని తీసుకుపోవునో తెలియదు. ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో బడి నశించుచున్నాడు. నా మాటలాలకించి నీవు తినక ఇతరులకి పెట్టక అన్యాయముగా అర్జించిన ధనము ఇప్పటికైనా పేదలకు దానధర్మాలు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాలు చేసి మోక్షము నొందుము. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దానధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తనయురాలై మనస్సు మార్చుకుని నాటి నుంచి దానధర్మాలు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము పొందింది. కావున కార్తీక మాస వ్రతములో అంతటి మహత్యమున్నది. ఇది పూర్తిగా చదవండి. 6వ అధ్యాయము 6వ పారాయణము సమాప్తం. Thanks for watching friends. ఓం నమః శివాయ.